ఉదయకాలపు ప్రార్థన. దయగల తండ్రి, మీ పాదములకు స్తుతి స్తోత్రములు చెల్లించున్నాం తండ్రి. మమ్మల్ని ప్రేమించి నిన్నటి దినమంతా కాపాడి అనుగ్రహించిన మరో నూతన దినమును బట్టి వేల వేల కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గత దినమంతా మాకు సహాయపడి మా పట్ల అత్యంత కృపను చూసి మా ప్రార్థన అంగీకరించి మీ ప్రణాళిక చొప్పున, మీ చిత్తము చొప్పున మా ఎడలో జరిగించిన అద్భుత ఆశ్చర్యకార్యములను బట్టి మీ పాదములకు స్తోత్రం. కృపగల దేవా, ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చేసే పనులలో, ప్రయాణాల్లో, ప్రయత్నాలు మీరు తోడుగా ఉండండి ప్రభువా. ఎవరైతే ఈరోజు ఇంటర్వ్యూలు హాజరవుతున్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఉద్యోగాలు వచ్చేలాగా సాయం చేయండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి చిగురింపును దయచేయండి తండ్రి. వారికి ఎటువంటి వ్యాధి బాధలు రాకుండా చూడండి ప్రభువా. చాలామంది బిడ్డలు ఎన్నో రకాల అంతు చిక్కని వ్యాధులతో హాస్పిటల్ ఐసీయూలో వైద్యం పొందుతున్నారు ప్రభువా. వారందరినీ మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా. వారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలు ప్రయాణాల్లో ఉన్నారు ప్రభువా. వారు సక్రమంగా గమ్యం చేరేలాగా సాయం చేయండి తండ్రి. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి మంచి ఆయుష్, ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభువా. నీ దయా కిరీటం చొప్పున ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. యవనస్తులు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలు అనేక రకాల వ్యసనాలకు బానిసలై తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతున్నారని తెలుస్తుంది ప్రభా. వారిని మీరు జ్ఞాపకం చేసుకునే ప్రభా. వారు ఏదైతే వ్యసనాలకు బానిసలైపోయారో వారందరినీ కూడా మీరు వాటి నుంచి తప్పించండి ప్రభా. వారికి రక్షణ పొందేలాగిన సాయం చేయండి ప్రభా. వారు మారు మనసు పొందేలాగిన సాయం చేయండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. ఎవరైతే నూతన వ్యాపారాలు చేసుకుంటున్నారో వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు చేసే వ్యాపారంలో తోడుగా ఉండండి ప్రభా. వారి కుటుంబానికి ఆర్థిక అభివృద్ధికి సహాయపడగున చేయండి ప్రభా. ఉపాధి కోసం గల్ఫ్ దేశాల్లో ఎంతమంది ఉద్యోగాల కోసం వెళ్ళారు తండ్రి. గల్ఫ్ దేశాల్లో ఉన్నటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇక్కడ నుండి వెళ్ళిన తర్వాత వారు పడే ఇబ్బందులు చాలా ఉన్నాయి ప్రభా. ఇక్కడ చెప్పేది ఒకటి, అక్కడ తీసుకెళ్ళి చేయించే పని ఒకటని మిత్రులు చెప్తా ఉన్నారు, సహోదరులు.
వారిని జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారికి అక్కడ మంచిగా ఉద్యోగాలు వచ్చేలాగా సాయం చేయండి ప్రభా. వారు అక్కడ ఎటువంటి ఇబ్బంది పడకుండా చూడండి తండ్రి. ఎంతోమంది ఏజెంట్ల చేతిలో మోసపోయామని చెబుతున్నారు ప్రభా. వారిని మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, సక్రమంగా తిరిగి మన గమ్యానికి, మన దేశానికి తిరిగి వచ్చేలాగా సాయం చేయండి ప్రభా. అధికారులు మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారు చేసే పనులలో ప్రయత్నాల్లో తోడుగా ఉండండి ప్రభా. దేశ నాయకులను, రాష్ట్ర నాయకులను, జిల్లా నాయకులను, అధికారులను మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, ప్రజలకు మంచిగా పరిపాలన అందించేలాగా సాయం చేయండి ప్రభా. మొన్న భూకంపం సంభవించి ఎంతోమంది బిడ్డలు, వేల మంది మరణించారు ప్రభా. అలాగే ఈరోజు కూడా తైవాన్లో భూకంపం వచ్చిందని తెలుస్తూ ఉంది ప్రభా. ఇంకా ఎంతోమంది బిడ్డలు శిథిలాల కింద ఉన్నారు ప్రభా. వారందరూ కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. వారు బయటపడేలాగా సాయం చేయండి ప్రభా. అక్కడ ప్రభుత్వాలు ఎంతో శ్రమించి వారిని శిథిలాల నుంచి బయట తీస్తున్నారు ప్రభా బయటికి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతమంది బిడ్డలు వివాహాల కోసం ఎదురు చూస్తున్నారు ప్రభా. మంచి సంబంధాలు దొరక్క తల్లిదండ్రులు మనోవేదనకు గురవుతున్నారు ప్రభా. వారిని మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారికి వివాహాలు జరిగేలాగా సాయం చేయండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. చిన్న బిడ్డలను మీరు ఆధీనంలో ఉంచుకోండి ప్రభా. వారికి ఎటువంటి వ్యాధి బాధలు రాకుండా చేయండి ప్రభా. ఎంతమంది బిడ్డలు తెలిసి తెలియక చేసిన తప్పులకు జైళ్లలో మగ్గిపోతున్నారు ప్రభు. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు ఎంతో ప్రాయశ్చిత పడుతూ ఉన్నారు ప్రభా. వారందరూ కూడా వారి తప్పును వారు తెలుసుకొని నీ మార్గాన నడిచేలాగా సాయం చేయండి ప్రభా. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతమంది బిడ్డలు ఈరోజు నూతన ప్రయత్నాలు చేస్తున్నారు ప్రభా. వ్యాపారాలు, చేతి వృత్తులు, అనేక రకాల వృత్తులు చేసుకుంటూ జీవిస్తున్నారు ప్రభా. ఎంతోమంది వలస కార్మికులు రాష్ట్రాల నుంచి వేరే రాష్ట్రాలకు వెళ్ళి జీవిస్తున్నారు ప్రభా. వారికి అక్కడ మంచిగా అక్కడ పనులు దొరికి వారి కుటుంబాలు అభివృద్ధి పొందేలాగా సాయం చేయండి ప్రభా. వాహనాలు నడుపుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా. డ్రైవర్లను వారు వందలాది కిలోమీటర్లు ప్రయాణం చేస్తున్నారు ప్రభా. ఎటువంటి ప్రమాదాలు, కీడు, మరణ వార్తలు లేకుండా చేయండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారు సక్రమంగా గమ్యాన్ని చేరేలాగా సాయం చేయండి ప్రభా. అప్పుల బాధ నుంచి తప్పించండి ప్రభా. ఎంతోమంది అప్పుల ఊబిలో కూరుకుపోయారు ప్రభా. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, ఆ అప్పుల బాధ నుంచి మీరు తప్పించండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు సొంత గృహాలు లేక ఇబ్బంది పడుతున్నారు ప్రభు. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి సొంత గృహాలు వచ్చేలాగున సాయం చేయండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలు ఇంకా కాలేజీ ఫీజులు, స్కూల్ ఫీజులు కట్టడానికి ఇబ్బంది పడుతున్నారు ప్రభు. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి ఆ కాలేజీ స్కూల్ ఫీజుల విషయంలో మీరు సాయం చేయండి ప్రభువా. ఎవరి ద్వారానైనా సరే వారికి సాయం అందేలాగున చేయండి ప్రభా. ఎంతమంది బిడ్డలు ఈ రోజున తినడానికి తిండి లేని పరిస్థితులు ఉన్నారు ప్రభా. ఎవరైనా వచ్చి సహాయం చేస్తారని ఎదురు చూస్తూ ఉన్నారు ప్రభా. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అనాథ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారిని హక్కును చేర్చుకునేలాగున సాయం చేయండి ప్రభా. ప్రభుత్వ అధికారులతో మాట్లాడి వారికి ఆశ్రమాలు కట్టించేలాగున సాయం చేయండి తండ్రి. రైతులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు పండించే పంటకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగున సాయం చేయండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు చేసే పనులలో, ప్రయత్నాలు, ప్రయాణాలు మీరు తోడుగా ఉండండి ప్రభా. ఈరోజు ప్రేయర్ రిక్వెస్ట్ అయ్యి అడిగిన సహోదరి సహోదరులందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి నిమిత్తం ప్రేయర్ రిక్వెస్ట్ అడిగారు మీకు తెలుసు తండ్రి. ఒక సహోదరి విజయవాడ నుంచి మా నాన్నగారికి హార్ట్ సర్జరీ జరుగుతుంది, ప్రేయర్ చేయండి బ్రదర్ అని చెప్పి చెప్పారు తండ్రి. సహోదరి నాన్నగారికి హార్ట్ సర్జరీ సక్సెస్ అవ్వాలని మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాం తండ్రి. మేము చేసే ఈ చిన్న ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకోమని కుమారుని ద్వారా తండ్రిని అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్.